అబ్బో! దేవిసెట్టిపల్లి ఆడబిడ్డ అక్కెమ్మ అబల కాదండోయ్. ఏటిగడ్డన ఉండే చేనులో ఎర్రజొన్నలు విత్తి ఆ జొన్న చేనుకు అక్కెమ్మనే కాపలా పెట్టినారంట వాళ్ళ అన్నలు. అక్కడేమో నిలువ నీడలేదు. పనీపాటు తెలిసిన పల్లె మగువు కదా, పైగా తెగువ కలదాయే. నడుముకు కొంగు బిగించి పనిలోకి దిగింది. జొన్నచేనులో చిన్న పాకను వేయించి మంచెను నిలిపింది. వెండి గుండ్రాళ్లను ఒడిలో నింపుకొని పసిడి వడిసెలను చేతపట్టుకుని మంచమీదకెక్కింది. గుడిగే గువ్వల్ని గుండెలిరగవేసింది. పారాడే గువ్వల్ని పక్కలిరగవేసింది. పడిన గువ్వలన్నింటినీ గుదిగట్టి గంపలో పెట్టింది. ఆ వేళకు వాళ్ళ పెద్ద వదిన చేను దగ్గరికి పోయి ఆ వేటలను చూసింది. అమ్మో, ఇది ఆడవాళ్లు చేయగలిగిన వేట కాదు, మగవాళ్ల వేట అని అచ్చెరువుతో ఇంటికి పోయి మొగుడితో చెప్పింది. అక్కెమ్మ అన్నగారైన రాజేంద్రుడు చేను దగ్గరికి పోయి ఆ వేటలను చూసి మురిసిపోయి చెల్లెల్ని అబ్బురంగా మెచ్చుకున్నాడు. పనిపాటులు చేసుకునే ఆడువారు శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఎంత బలంగా ఉంటారో చెబుతున్న పల్లె పదం ఇది.
ఎటిగడ్డ సేనికే ఎర్రజొన్నలితే ఎన్నల హక్కెమనే కవిలే పెట్టే ఎన్నల హక్కెమనే కవిలే పెట్టే గుప్సిమన కోటించే గుడిసెలే పించే గుడిసెమన కొట్టించే గుడిసెలే పించే మధ్యమాన కోటించే మంచమే పించే మధ్యమాన కొట్టించే మంచమే పించే కళిమాన కోటించే కలయ పించే ఎండివే బంగారు బంగారు వరిచే ఎండివే గుండాలు వడకట్టకోనే ఎండివే గుండ్రాళ్ళు వడకట్టకోనే కోనే బంగారే వరసేలే నడుమంత కోనే గుడిగడే గువానే గుండెలుగా
Era తెప్పించి కట్టుకో.
గువానే గుండెలుగా నా పరడే గువానే పకలిరుగా
Oho!
వాడు వచ్చేను. అందరికి పెద్దదే వాళ్ళు పెద్దదినే భోజనాల ఎత్తుకొని జన తోడుకోపోయా. వదిన వదినమ్మ అందరికి పెద్దదినే గువ్వలో వేసిండ గోతి కట్టిండ ఓయనే హయమ్మ మక్రీల సూసే ఆడవాళ్ళ ఏట కాదు మగవాళ్ళు ఏట ఆడవాళ్ళు హాడిండే ఏట కాదిదే మగవారు హాడిండే ఏటలో ఇదే. వచ్చిన హాయమ్మ నగరికి వచ్చే
Oho!
నరచల ఉండేటి రాజేంద్ర భోగే రచల ఉండేటి రాజేంద్ర భోగే నీ ముద్దు చెల్లమ్మ ఏటలాడింది అడవారి హాడింది ఏటలు కాదు మగవాడు హాడేని ఏటలు
దీన్నే తప్పించేసిండారు.
వచ్చేనే హసామే జొన్న తోటకో తళినే హసామే జగియ సామోయ్. నగువాలు తోలేటే ఒకరికి రెండు సాయ్. సగల తోలేటే ఒకరికి పొడుసా.